హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. ఆ రీడింగ్ చూసిన తర్వాత దానికి క్లారిఫికేషన్గా అసలు లవ్ మెసేజ్ కార్డులో మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు మెసేజ్ ద్వారా అనేది చూద్దాము. ఫస్ట్ అయితే రీడింగ్ చెక్ చేద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ గురించి వాళ్ళ పర్సన్, వీళ్ళ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు యూనివర్స్. కమ్యూనికేషన్ అండి, అంటే మీతో మాట్లాడాలని, మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నట్లు నాకైతే కమ్యూనికేషన్ వచ్చింది ఇక్కడ. అంటే మీతో ఆలోచనలు చేస్తున్నారు, మీ దగ్గరికి మళ్ళీ రావాలని. దూరంలో ఉన్న వాళ్ళైనా జర్నీ అయినా చూపిస్తుంది, వాళ్ళైనా సరే మీ దగ్గరికి రావాలి అని మీతో మాట్లాడాలి అన్నట్లుగా నాకు ఇక్కడ కమ్యూనికేషన్ కార్డ్ అనే వచ్చింది అనమాట. అంటే మీకు మీ దగ్గరికి రావాలి అన్నట్లుగా చూస్తున్నట్లు నాకైతే ఇక్కడ రీడింగ్ అనిపిస్తుందండి. మెసేజెస్ కార్డ్స్ ద్వారా చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు వాళ్ళ పర్సన్ వీళ్ళకి ఛానల్ మెసేజ్గా ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్, ఛానల్ మెసేజ్ ఏం ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళు వీళ్ళతో మాట్లాడాలి అనేది మనకి గైడెన్స్ వచ్చి, అంటే యూనివర్స్ నుంచి గైడెన్స్ వచ్చింది. అంటే వీళ్ళతో మాట్లాడాలి అనుకుంటున్నట్లుగా నాకైతే కమ్యూనికేషన్ కార్డ్ అయితే వచ్చింది. క్లారిఫికేషన్గా ఒక మంచి కార్డ్ అయితే ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి వీళ్ళ పర్సన్ ఏం కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు యూనివర్స్, అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారు, అసలు వాళ్ళ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. నేను నిన్ను చాలా బాధ పెట్టాను అని చెప్తున్నారండి. మిమ్మల్ని చాలా వాళ్ళు బాధ పెట్టాను అన్నట్లుగా ఇక్కడ మనకి మెసేజ్ వచ్చిందనమాట. మీతో మాట్లాడాలని అయితే వాళ్ళైతే అనుకుంటున్నారండి, అందుకే మనకి ఈ మెసేజ్ అనేది వచ్చిందనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.